చాలామంది పాపం ఇన్నోసెంట్గా వస్తారండి. ఒక పెళ్ళికి సిద్ధం అవడానికి లేదు, తెలుగులో మాట్లాడితే అది పెద్ద నేరం అయిపోతుంది.
హ్మ్.
పిల్లల ముందు ఫోన్లు తీయకుండా ఉండేటువంటి పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు అంటే, ఇప్పుడు మనం బయటికి వెళ్ళామనుకోండి, రకరకాల ఆకర్షణలు ఉన్నాయి. ఆ ఆకర్షణని తట్టుకుని వాళ్ళు వాళ్ళ గమ్యం వైపు వెళ్ళటం అని అంటే అది తెలియదు.
హ్మ్.
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద కూడా చిన్నపిల్లలకి జరపద్రం అని ఒక పుస్తకం చేశాము. పుస్తకాలతో స్నేహం అని ఒక సిరీస్ చేసాం.
అదే.
కోటయ్య కట్టిన ఇంటిలో ఉంచిన రొట్టెను కతికిన ఎలుక ఇదే. నమస్తే అండి, నేను భాగ్యలక్ష్మి. మంచి పుస్తకంలో నేను కోఆర్డినేట్గా చేస్తున్నాను. అంటే మేము పిల్లల కోసం తెలుగులో పుస్తకాల్ని ప్రచురిస్తామన్నమాట. అంటే తెలుగులోనే ఎందుకని చేస్తున్నాము అని అంటే, తెలుగులో పిల్లలకి చదవడానికి ఇష్టంగా పుస్తకాలు చదవడానికి పుస్తకాలను తయారు చేస్తాం. బాగా చిన్నపిల్లలు అయితే కనుక వాళ్ళకి ఫాంట్ సైజ్ అది పెద్దగా ఉండి కలర్ఫుల్ పిక్చర్స్ ఉండి అట్లా ఉండేటట్టుగా చేస్తామన్నమాట. సో పిల్లలకి ఏంటంటే కళ్ళకి సూదింగ్గా ఉంటుంది. బొమ్మల్ని చూసుకుని బొమ్మల్ని చదవటం కూడా మేము చదవడం అని అంటాం, అక్షరాలు చదవటమే కాదు. సో ఆ రకంగా ఉండేటువంటి వాటి నుంచి మెల్లంగా వాళ్ళని అవతల పెద్ద పెద్ద పుస్తకాల్లోకి, వేరే పుస్తకాల్లోకి వెళ్ళేటట్టుగా అలవాటు అయ్యేటట్టుగా కొన్ని రకరకాల పుస్తకాలను తయారు చేస్తాం ఏజ్ గ్రూప్ను బట్టి అట్లాగా. సో వీటిల్లో ఏంటంటే రకరకాల సిరీస్ ఉన్నాయి మా దగ్గర. కథాకదంబం అని ఒకటి ఉంది, ఒక ఫిఫ్టీ కార్డ్స్ సెట్ ఉంది. అదేంటంటే ఒక చిన్నపిల్లల దగ్గర నుంచి బొమ్మలు చూసుకునవచ్చు, చిన్నపిల్లలు అయితే బొమ్మలు చూసుకుని కథలు చెప్పొచ్చు. ఇట్లా ఉంటాయన్నమాట అవి కార్డ్స్ ఇట్లా ఉంటాయి. ఇవి ఏంటంటే చిన్నపిల్లలు అయితే కనుక ఈ బొమ్మల్ని బట్టి కథలు చెప్పేస్తూ ఉంటారు, కథలు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇష్టం వచ్చింది ఇక్కడ ఏమైనా రాసి ఉండొచ్చు కావ కావచ్చు, కాకపోతే వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు అనమాట కథలు. అదే పెద్ద పిల్లలు అనుకోండి, ఇట్లా ఫాంట్ సైజ్ అది పెద్దగా ఉండడం మూలాన వాళ్ళకి చదువుకోవడం ఈజీగా ఉంటుంది, సింపుల్ వర్డ్స్లో ఉంటుంది. సో ఇట్లా ఒక యాభై కార్డులు చేసాం అనమాట కలర్ఫుల్ పిక్చర్స్ తోటి. ఇది మెల్లంగా గ్రాడ్యువల్గా పెరుగుతూ వెళుతుంది కార్డ్ వైజ్. ఈ నెంబరింగ్ ఉంటుంది కార్డుల మీద, నెంబర్ని బట్టి కార్డు ఇది పెరుగుతూ ఉంటుంది అనమాట, టెక్స్ట్ కానీ ఏదైనా కానీ.
హ్మ్. ఓకే.
సో అట్లా కొన్ని పుస్తకాలు చేసాము. అట్లాగే కథల పుస్తకాలు చేసాము, షార్ట్ నావెల్స్ చేసాము, షార్ట్ స్టోరీస్ కంపైలేషన్ చేసాము. ఇట్లా చాలా రకాల పుస్తకాలు చేసాం. అంతేకాకుండా మేము కొన్ని సిరీస్ ఆఫ్ బుక్స్ చేసాం సైన్స్లో.
ఓకే.
ఇవేంటంటే ఐజాక్ అసిమోవి ఎలా తెలుసుకున్నాం అనేది సిరీస్ పేరు.
హ్మ్.
భూమి గుండ్రంగా ఉంది అని ఎట్లా తెలుసుకున్నాం, అట్లాగే రోదసి గురించి ఎట్లా తెలుసుకున్నాం, సముద్రపు లోతుల్ని గురించి ఎట్లా తెలుసుకున్నాం, సూక్ష్మజీవుల్ని గురించి ఎట్లా తెలుసుకున్నాం, ఇట్లా రకరకాల ఒక్కొక్క టాపిక్ మీద ఒక్కొక్క పుస్తకం ఉంటుంది.
హ్మ్.
అట్లా ముప్పై మూడు టాపిక్స్ మీద మేము పుస్తకాలు తయారు చేసాం.
హ్మ్.
సో ఇట్లా రకరకాలుగా అంటే పిల్లలకి కేవలం అకాడమిక్గానే కాకుండా ఇష్టంగా పుస్తకాలు చదువుకుని ఆనందంగా ఉండాలి, సంతోషంగా చదువుకోవాలనే ఉద్దేశంతో మేము తయారు చేస్తున్నామండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ పుస్తకాలు ఏంటంటే మేము చేసినటువంటి పుస్తకాలు బైలింగ్వల్లో చేసామండి.
హ్మ్.
బైలింగ్వల్ అంటే ఒకటే పుస్తకంలో తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ ఉంటుందన్నమాట స్టోరీ.
హ్మ్.
దీనివలన ఏంటంటే తెలుగు మీడియం పిల్లలు వాళ్ళ ఇంగ్లీష్ వొకాబులరీని పెంచుకోగలుగుతారని, అట్లాగే తెలుగు ఇంగ్లీష్ మీడియం పిల్లలు వాళ్ళ తెలుగు వొకాబులరీని పెంచుకోగలుగుతారని అనేటువంటిది ఇట్లా తయారు చేసాము.
హ్మ్.
ఇట్లా ఒక ముప్పై పుస్తకాల దాకా చేసామన్నమాట మేము.
హ్మ్.
ఈ ముప్పై పుస్తకాల్లో మాకు బాగా ఇంట్రెస్టింగ్గా పిల్లలు బాగా చదువుతూ ఉంటారు.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు కొత్తగా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అకార్డియన్ బుక్స్ అని చేసామన్నమాట.
హ్మ్.
అంటే అకార్డియన్ అనేటువంటిది ఎట్లయితే ఇట్లా ఇట్లా అని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని ఇది చేస్తారో అట్లా పిల్లలకి ఏంటంటే ఇది మొత్తంగా ఒక ఒక ఏ ఏ పేజీకి ఆ పేజీ కాకుండా ఇట్లా మొత్తంగా ఒక సీనరీ కనిపించేటట్టుగా తయారు చేసామన్నమాట.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుట్లో ఏంటంటే వాళ్ళ విజన్ మొత్తం బ్రాడ్ అవుతుంది, తెలుస్తుంది అట్లా.
హ్మ్.
అందుకని ఇట్లాంటి పుస్తకాలను తయారు చేస్తాము. అంటే రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాం అన్నమాట మేము.
అవును.
అట్లాగే ఇక్కడ పుస్తకాలతో స్నేహం అని ఒక సిరీస్ చేసాం.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఏంటంటే ఇది జీరో లెవెల్ అనమాట. జీరో లెవెల్ అంటే దీంట్లో కేవలం వర్డ్స్ మాత్రమే ఉంటాయి. ఇట్లా Words Words మాత్రమే ఉంటాయి అన్నమాట.
okay. Okay. activities.
దాంతో వాళ్ళు వొకాబులరీ సిరీస్ అని అంటాం దీన్ని.
హ్మ్.
తర్వాత సిరీస్ వచ్చి లెవెల్ వన్ అని అంటాము.
హ్మ్.
దీంట్లో ఏంటంటే ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క వ ఒక్కొక్క సెంటెన్స్ వస్తుంది ఇట్లా. ఈ సెంటెన్స్ల తర్వాత ఇవి బ్లాక్ అండ్ వైట్లో ఉండడం వలన చిన్నపిల్లలు కలరింగ్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు.
అంటే అట్లా కలరింగ్ చేసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళకి అది జస్ట్ ఇప్పుడు ఇట్లాంటి పుస్తకాలని వాళ్ళని కలరింగ్ చేసుకుంటున్నప్పుడు అది జస్ట్ కలరింగ్ చేయటమే అవ్వదు, దాని చుట్టూతా వాళ్ళ ఆ కథ చుట్టూతా ఉండేటువంటి వాటి అన్నిటిని గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళ మైండ్ ప్రాసెస్లో అది వెళుతుంది. అంటే ఒక ఏదో ఒక బొమ్మకి కలర్ వేయటం కాకుండా కథలో ఉన్నటువంటి క్యారెక్టర్స్కి వేస్తున్నారు, అట్లా వేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆలోచన కానీ వాళ్ళ ఇది కానీ పెరుగుతుందన్నమాట, లాంగ్వేజ్ గురించి కానీ దేని గురించి అయినా సరే.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఈ రకంగా పుస్తకాలతో స్నేహం అనేది లెవెల్స్ వైజ్గా చేసుకుంటూ ఐదు లెవెల్స్కి వెళ్ళామండి.
హ్మ్.
తర్వాత అవును చాలా ఉన్నాయండి.
ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి గదా! పిట్టల రాజు.
ఇవన్నీ కూడా ఏంటంటే చిన్నపిల్లలకి జస్ట్ రెండు మాటల్లోనూ ఒక్కొక్క పేజీలో ఇట్లా ఉంటుంది రిపిటేషన్ కథలు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇట్లా కోటయ్య కట్టిన ఇల్లు ఇది.
హ్మ్.
తర్వాత మళ్ళీ పేజీలో కూడా కోటయ్య కట్టిన ఇంటిలో ఉంచిన రొట్టె ఇది. ఇక్కడ పిక్చర్ ఉంటుంది, ఇక్కడ వర్డ్ వస్తుంది.
హ్మ్.
దాంతో వాళ్ళకి పిల్లలకి బాగా అర్థమవుతుంది అనమాట.
అదే.
కోటయ్య కట్టిన ఇంటిలో ఉంచిన రొట్టెను కతికిన ఎలుక ఇదే.
హ్మ్.
స్టోరీ చిన్నప్పుడు అలా చదివేవాళ్ళం మనం.
అట్లా అంటే ఆ చిన్న అంటే ఆ రైమింగ్గా చదవడం కానీ, అది ఉంచుకోవడం కానీ, గుర్తుంచుకోవడం. అంటే ప్రతి దాంట్లోనూ కోటయ్య కట్టిన ఇల్లు, రొట్టె, అట్లా ఎలుక, ఎలుక తర్వాత పిల్లి, అట్లా ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది అనమాట, సీక్వెన్స్గా వస్తూ ఉంటాయి.
హ్మ్. సీక్వెన్స్.
సో దాంతో ఏంటంటే వాళ్ళకి ఆ సీక్వెన్స్ వలన గుర్తుపెట్టుకోవడం కూడా ఈజీ అవుతుంది.
హ్మ్.
తర్వాత కొంతకాలం అయ్యేసరికి పిల్లలకి చదవడం వచ్చినా రాకపోయినా ఈ కోటయ్య ఈ ఈ ప్యాటర్న్ ఇది తెలిసి ఇది కోటయ్య అని అనేది అర్థమవుతుంది. ఎక్కడున్నా సరే కోటయ్య కట్టిన ఇల్లు చిన్నపిల్లలైనా సరే టూ త్రీ ఇయర్స్ వాళ్ళైనా సరే ఆ పుస్తకం తీసుకురమ్మంటే తీసుకుని వస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఉంటుందన్నమాట. తర్వాత మేము ఏంటంటే టీనేజ్ గర్ల్స్కి, బాయ్స్కి, తర్వాత చిన్నపిల్లలకి వాళ్ళ బాడీ అవేర్నెస్ గురించి కానీ వీటి గురించి కానీ కొన్ని పుస్తకాలు చేసామన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద కూడా చిన్నపిల్లలకి జరభద్రం అని ఒక పుస్తకం చేశాము.
ఓకే.
ఒకటి ఇదేంటంటే నాకు నేను తెలుసని అమ్మాయిలకి అంటే మెన్స్ట్రుయేషను అంటే వాళ్ళ శరీరంలో జరిగేటువంటి మార్పులు ఏంటి, వాటికి ఎట్లా సిద్ధపడాలి అంటే ఎవరు చెప్పరు ఇటువంటి విషయాలు ఇళ్లల్లో కానీ ఎవరు కానీ మాట్లాడుకోరు, ఎవరు చెప్పరు ఒకరికొకళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. డిస్కషన్ ఉండదు.
సో డిస్కషన్ ఉండదు. తర్వాత ఏంటంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఏదేదో చెప్తారు, అవి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందా లేదా అని అనేది కూడా తెలియదు.
ఐడియా లేదు.
సో వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం, కరెక్ట్గా ఉండటం కోసం వాటికి వాటి కోసం మేము ఇట్లాంటి బాడీ అవేర్నెస్ పుస్తకాలని వీటిని కూడా తీసుకొచ్చాం అనమాట.
బుక్స్ చదివితే
తర్వాత అట్లాగే టీనేజర్స్లో ఉండేటువంటి సందేహాలు, భయాలు ఇట్లాంటి వాటన్నిటి గురించి కూడా ఒక పుస్తకం తీసుకొచ్చాం.
హ్మ్.
సో అంటే మేము కేవలం పుస్తకాలని అమ్ముడు అమ్ముకోవడం అనే కాకుండా ఒక రకమైనటువంటి అవేర్నెస్, తర్వాత పేరెంట్స్కి సంబంధించి కూడా కొన్ని పుస్తకాలు చేసాం.
హ్మ్.
పేరెంట్స్కి ఎడ్యుకేషన్ మీద ఇవన్నీ ఇవన్నీ కూడా ఇట్లా ఈ పుస్తకాలన్నీ కూడా పేరెంట్స్కి అవేర్నెస్, టీచర్స్కి అవేర్నెస్ తీసుకురావడానికి చేసినటువంటి.
హ్మ్.
అంటే వాళ్ళు కూడా ఏంటంటే అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది, ఎడ్యుకేషన్ సిస్టంలో ఎట్లా ఇదవుతున్నారు ఏంటి, పిల్లలకి ఎటువంటి ఛాలెంజెస్ని ఎదురు ఎదుర్కొంటున్నారు అంటే ఇవాళ రేపు నేను చదువుకున్నటువంటి రోజులు వేరు, ఆ రోజులు వేరు.
హ్మ్.
ఇవాళ పిల్లలు ఫాస్ట్గా అవ్వడం అనే కాకుండా ఎప్పుడూ సమాజం ముందుకే వెళుతూ ఉంటుంది.
హ్మ్.
సో దానివలన మనం ఎక్కడ దేన్ని పట్టుకుని ఆపలేం. సో ఇవాళ రోజున ఏంటంటే వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఛాలెంజెస్ వేరు.
హ్మ్. హ్మ్.
ఆ ఛాలెంజెస్ తర్వాత ఆకర్షణలు కూడా. అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళామనుకోండి రకరకాల ఆకర్షణలు ఉన్నాయి. ఆ ఆకర్షణల్ని తట్టుకుని వాళ్ళు వాళ్ళ గమ్యం వైపు వెళ్ళటం అని అంటే అది తెలీదు ఎంత కష్టమైనటువంటి విషయం అని అనేటువంటిది.
హ్మ్.
వాళ్ళ రోజున పిల్లలు ఎంత ఎంత కష్ట పరిస్థితుల్లో ఉన్నారు, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు అని అనేటువంటిది. అంటే ఇప్పుడు ఆ జరభద్రం అనేటువంటి పుస్తకం కానీ ఏదైనా సరే ఎందుకు చేశాము అని అంటే, అంటే ఎవరో ఒకళ్ళని వాళ్ళు నమ్మినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడాలి, తెలుసుకోవాలి, వాటి నుంచి బయటపడాలి అని అనేటువంటి ఉద్దేశంతో ఆ పుస్తకాలన్నీ కౌమార వయస్సు పిల్లల గురించి కానీ, అంటే టీనేజర్స్ గురించి కానీ ఇట్లా కానీ చేసామన్నమాట.
హ్మ్.
సో ఆ పుస్తకాలు చదివినప్పుడు అంటే కొంతమంది నిజంగా పేరెంట్స్ కూడా కొంతమంది నిజంగా మేము చెప్పలేని విషయాలు ఆ పుస్తకం పిల్లలకి ఇస్తే కనుక చాలా బాగా అర్థం చేసుకోగలిగేటట్టుగా ఉన్నాయని అని అన్నారు.
ఆ!
అట్లాగే టీచర్స్కి సంబంధించినటువంటి పుస్తకాలు, పేరెంట్స్కి సంబంధించినటువంటి పుస్తకాలు, ఇట్లాంటివన్నీ కూడా మేము తీసుకుని వచ్చామన్నమాట.
హ్మ్. ఓకే.
సో ఏంటంటే ఒట్టి పుస్తకాల్ని పుస్తకాల్ని ప్రచురించడం అనే కాకుండా పుస్తకాల పుస్తకాల్ని ఎట్లా అంటే పుస్తకాలు వేయడం ద్వారా ఏంటిది ఉంటుంది, ఎలా ఉంటుంది, వాటిని ఎట్లా ఉపయోగించుకోవాలి, తర్వాత అసలు పిల్ తల్లిదండ్రుల్లో అవగాహన కల్పించడానికి అంటే అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కానీ లేకపోతే పేరెంటింగ్ గురించి కానీ, ఇవాళ రేపు మనకేంటంటే పేరెంటింగ్ గురించి జనరల్గా పిల్లలు పుట్టడం అని అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జన్ బయట దేశాల్లోనూ వాటిల్లో అయితే కనుక వాళ్ళకి ఏంటంటే పేరెంటింగ్ మీద క్లాసెస్ ఇట్లాంటివి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇట్లాంటివి జరుగుతాయి.
హ్మ్.
అసలు అంటే అట్లాంటివి మనకి అంటే ఒక పెళ్ళికి సిద్ధం అవడానికి లేదు, అట్లాగే పేరెంట్స్గా తయారవడానికి ఒక రకమైనటువంటి సంసిద్ధత లేదు. అవన్నీ it happens in our life అంతే.
హ్మ్.
దానికి ఒక సంసిద్ధత, నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అని అనేటువంటిది కానీ ఇవన్నీ కూడా ఏమి ఉండవు అనమాట.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఆ పేరెంట్స్ కానీ పేరెంట్స్ వాళ్ళకి తెలియకుండానే పెళ్ళిళ్ళు అయిపోతాయి, అనుకోకుండా పెళ్ళిళ్ళు అయిపోతాయి, లేకపోతే అనుకునే అయినా సరే దానికి రెడీగా ఉండరు, పిల్లలు పుట్టడానికి రెడీగా ఉండరు.
హ్మ్.
వీటన్నిటితోటి ఏమవుతుందంటే ఆ పేరెంటింగ్ మీద వీటి మీద అవగాహన లేకుండానే మన జీవితంలో చాలా విషయాలు జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని చోట్ల వస్తున్నాయి, పెద్ద పెద్ద సిటీస్లో పేరెంటింగ్ మీద వీటి మీద వర్క్షాప్స్ అట్లాంటివి జరుగుతున్నాయి, కానీ అందరికీ అందుబాటులో రావట్లేదు.
హ్మ్.
అట్లాంటి అవగాహన కానీ ఏదైనా సరే కొంచెం కలిగించాలి అని అనేది మేము పుస్తకాలను తయారు చేస్తున్నాం. అంతేకాకుండా మేము ఇట్లాంటి పుస్తకాలను అన్నింటినీ తయారు చేయడానికి అంటే ఇవాళ రోజున అందరూ అంటారు మొబైల్ ఫోన్స్ని పట్టుకుంటున్నారు అట్లాగే ఇట్లాగని అంటున్నారు. ఒక తల్లి కానీ తండ్రి కానీ నిజానికి పిల్లలు అసలు ఎందుకు ఏదైనా కావాలి అని అంటే వాళ్ళు వాళ్ళకి కావాలంటే పట్టుబడతారు పిల్లలు. ఆ పట్టుబట్టినప్పుడు అసలు దేనికోసం పట్టుబడుతున్నారు, ఎందుకు పట్టుబడుతున్నారు, ఏంటి అని అనేటువంటిది ఆలోచించట్లేదు. వాళ్ళ ఏడుపును ఆపేయడానికో లేకపోతే వాళ్ళు సెల్ ఫోనే అడుగుతారనుకోండి, ఆ సెల్ ఫోను కాసేపు ఇవ్వరు ముందు పేరెంట్స్, కానీ ఏం చేస్తారు పిల్లలకు కొంచెం జిద్దు చేశారనేసరికి ఇచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 ఇచ్చేస్
ఆ ఇచ్చేయడం మూలాన ఏమవుతుంది, ఆ నేను జిద్దు చేయడం మూలాన నాకు వచ్చేస్తుంది అని అనేటువంటిది పిల్లలకి నేర్పిస్తున్నాం మనమే, ఆ జిద్దు చేయటం అని అనేటువంటిది. ఆ దానివలన ఏమవుతుంది, ఒకటికి రెండు సార్లు జిద్దు చేస్తే ఇవాళ రోజున చూస్తే నెలల పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సినవి అంటే ఓపెన్ చేసుకుని చూసుకుంటున్నారు, ఏడాదిలోపు పిల్లలు కూడా.
అవును. హ్మ్.
ఎందుకని ఎందుకని అంత టెక్నాలజికల్గా వాళ్ళు ఎందుకు అంత స్ట్రాంగ్ అవుతున్నారు అని అంటే మనం ఇస్తూ ఉండడం మూలానే. ముందు పిల్లల ముందు ఫోన్లు తీయకుండా ఉండేటువంటి పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు?
అనేది నా ప్రశ్న.
క్వశ్చన్.
పిల్లలు పిల్లలు చూస్తున్నారు, పిల్లలు అలవాటు పడుతున్నారు, స్క్రీన్ టైం నుంచి బయటికి రావాలి అట్లాగిట్లాగని అని అనుకుంటే, అవును వాళ్ళు రావాలి అని అనుకుంటే మీ వైపు నుంచి మీరేం చేస్తున్నారు పిల్లలకి? అది పెద్ద ప్రశ్న. మీరేమీ చేయకుండా వాళ్ళ ముందర వాళ్ళతోటి కనీసం ఒక రోజున పుస్తకం చదువుతున్నారా వాళ్ళతో కలిపి? ఒక పది నిమిషాలు ఏమన్నా ఆడుతున్నారా, గేమ్స్ ఆడుతున్నారా వాళ్ళతో కలిపి? ఒక పావు గంట ఇరవై నిమిషాలు వాళ్ళతోటి అసలు ఇవాళ స్కూల్ నుంచి వచ్చిందనంటే ఏంటి జరిగింది స్కూల్లో ఏంటని అనేది కనుక్కుంటున్నారా? లేదు, అట్లాంటివి ఏం లేదు. అట్లాంటివి ఏమీ చేయకుండా వాళ్ళు స్క్రీన్ టైంకి అలవాటు అవుతున్నారు. ఇప్పుడు ఏమన్నా తినలేదనుకోండి, తినకపోతే ఏం చేస్తారు? టీవీలో చిల్డ్రన్స్ అది కార్టూన్ సిరీస్ ఏదో ఒకటి ఉంటుంది, అది పెట్టేస్తారు, తినిపిస్తూ ఉంటారు. అట్లా కాకుండా పిల్లలు ఏం తింటున్నారు దాని గురించి మాట్లాడడం టైం తీసుకుంటుంది, తీసుకోదని నేను అన్ను. ఇవాళకి ఇవాళే పిల్లలు అలవాటు పడరు. మీరు మొదటి నుంచి కూడా అట్లా అలవాటు చేసి ఏం తింటున్నావు, దాన్ని ఏంటి, ఇంకా ఏమేం కూరగాయలు ఉన్నాయి, ఏంటి అసలు మామూలుగా కూరగాయలన్నీ వేటిని అంటారు, పళ్ళన్నీ ఏమంటారు, అది తినిపించేటప్పుడు మీరు మాట్లాడుతున్నారా వాళ్ళతోటి? మాట్లాడాలి. మీరు మాట్లాడకుండా, మీరు టైం స్పెండ్ చేయకుండా వాళ్ళతోటి, వాళ్ళ స్క్రీన్కి అలవాటు పడుతున్నారు, టీవీకి అలవాటు పడుతున్నారు అని అంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. సో పుస్తకాల్ని చూపిస్తూ మీరు టైం పిల్లలతోటి మీరు ఎంత వా వాల్యుబుల్ టైం అంటే it is not that hours గడపాలి అని కాదు, ఆ గడిపేటువంటి పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు రోజు మొత్తంలో ఎంత మీ మనసు పెట్టి వాళ్ళతోటి గడుపుతున్నారు అని అనేటువంటిది ముఖ్యం అనమాట. అటువంటి టైంని మీరు పిల్లలకి ఇవ్వకుండా పిల్లల్ని మీరు ఆరోపణ చేస్తే అది సరైంది కాదు.
పిల్లల్ని కూడా బ్లేమ్ చేయలేం.
పిల్లల్ని అసలు బ్లేమ్ చేయడానికి మనల్ని మనం బ్లేమ్ చేసుకోవాలి, పిల్లల్ని ఎప్పుడు బ్లేమ్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి అవన్నీ అలవాటు చేసింది మనమే కదా. మనం అలవాటు చేస్తేనే వాళ్ళకి అలవాటైంది. మనం చేసినాక తర్వాత మళ్ళీ పిల్లల్ని ఎందుకు బ్లేమ్ చేయటం? ఇప్పుడు ఎవరైనా అంతే కదా. ఇప్పుడు మనం ఫోన్ అలవాటు పడ్డాం అనుకోండి, మనం చూడకుండా ఉండగలుగుతాం, ఉండగలగట్లేదు కదా మనం చూడకుండా. సో మనం చూడకుండా ఉండలేకుండా ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు, వాళ్ళకి ఇంకా ఆకర్షణలు ఇంకా ఎక్కువ ఉంటాయి. మనం మనల్ని మనం నిలువరించుకుని నిబ్బరంగా ఉండలేకపోయినప్పుడు పిల్లల్ని ఉండమని మనం మనం ఎట్లా అడుగుతాం? అసలు what is the right do we have? మనకి ఏ విధమైనటువంటి హక్కు ఉంది వాళ్ళని చూడొద్దు అని అని అంటానికి కానీ, చూస్తున్నారని అంటానికి కానీ? ముందు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకున్న తర్వాత మనం చేయగల. ఒకసారి మీకు చిన్నప్పుడు గాంధీ కథల్లో వస్తూ ఉంటుంది, ఒక మదరు గాంధీ దగ్గరికి ఒక పిల్లవాడిని తీసుకొచ్చిందంట. తీసుకుని వచ్చినప్పుడు ఏ ఏంటమ్మా ఎందుకు తీసుకొచ్చావనంటే, ఇతను చాలా బెల్లం తింటున్నాడండి, వద్దనంటే వినడం లేదు, అందుకని నేను మీ దగ్గరికి తీసుకొచ్చాను, మీరు చెప్తారేమో అని అంటే, అమ్మ ఒక వారం ఆగిరా అన్నాడంట. అంటే సరే అని మళ్ళీ వారం ఆగినాక మళ్ళీ వచ్చిందంట. వస్తే ఆయన మళ్ళీ చెప్పారంట, అమ్మ ఇంక మూడు రోజులు పోయినాక రా అన్నారంట. అంటే మూడు రోజులు పోయినాక వచ్చినాక, నాన్న మరీ ఎక్కువ బెల్లం తినొద్దు, అది మరీ మంచిది కాదు అంత ఎక్కువ బెల్లం తినటం అని చెప్పారంట.
హ్మ్.
ఎందుకని ఇన్ని రోజులు తీసుకున్నారు బాపు అని అడిగిందంట మద ఆ తల్లి, పిల్లవాడిని తీసుకొచ్చిన తల్లి.
హ్మ్.
అప్పుడు ఆయన చెప్పారంట, నాకు కూడా బెల్లం అంటే ఇష్టం అమ్మా, నేను తింటాను, నేను చాలా ఎక్కువగానే తింటాను, లేకపోతే ఎంత తింటాను అనేది కాదు అక్కడ ప్రశ్న, నేను తింటాను చాలా.
హ్మ్. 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 హ్మ్.
సో నేను తినడం ఆపకుండా నేను ఆ పిల్లవాడికి నువ్వు తినొద్దని నేను ఎట్లా చెప్తాను, అందుకని నాకు ఇంత టైం పట్టింది దాని నుంచి నన్ను నేను తగ్గించుకోవడానికి, ఆ బెల్లం తినేటువంటి కోరికను తగ్గించుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది, దాని మూలాన్ని నేను నిన్ను ఇన్నిసార్లు తిప్పాల్సి వచ్చింది అని అని చెప్పారంట.
హ్మ్. హ్మ్.
సో ఏదైనా అంతే, మనల్ని మనం కంట్రోల్ చేయకుండా ఇంకొకరిని ఎవరినో కంట్రోల్ చేయాలని అనుకోవడం అనేటువంటిది ఎక్కడ కుదురుతుంది?
అంతే.
కుదిరేటువంటి స ఇది కాదు. ఇది వాళ్ళ రోజున అందరూ అంటే వేళ్ళు అందరూ ఇట్లా ఇట్లా అని చూపిస్తూ ఉంటారు, అంటే అదిగో సమాజంలో ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉందని.
హ్మ్.
కానీ ఇట్లా చూపించేటప్పుడు నిన్ను నిన్ను ఇట్లా చూపిస్తున్నాయి కొన్ని వేళ్ళు, అవి చూసుకోవాలి కదా.
హ్మ్. అవును.
సో అదనమాట. సో పిల్లల్ని పిల్లల్ని ఎప్పుడు కూడా బ్లేమ్ చేయటం కాదు, వాళ్ళు ఎందుకు అట్లా అలవాటు పడ్డారు అనేది అర్థం చేసుకోవడం, మనం ఏం చేస్తున్నాము దేనికి అని అనేటువంటి వాటిని అన్నిటిని విశ్లేషించుకోవటం, దానికి అనుగుణంగా పిల్లలు నేర్చుకోవడానికి అనుగుణంగా, పుస్తకాలు చదవటానికి అనుగుణంగా, లేదా ఇంకొక ఇంకొక అర్థవంతమైనటువంటి పని చేయడానికి వీలుగా మనం వాళ్ళని ఎట్లా తయారు చేస్తున్నామని అనేటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద, సమాజం మీద ఉంది. అట్లాంటివన్నీ ఏమీ చేయకుండా ఊరికూరికే పై పైన ఏవో మెరుగులు చేస్తే కనుక అది సరయ్యేటువంటిది కాదు. అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు రోజు స్కూల్కి వెళ్ళొస్తున్నారు పిల్లలు, మాకు ఎక్కువ టైం ఉండడం లేదండి వాళ్ళతోటి గడపడానికి అని అని అంటారు. ఇప్పుడు దసరా హాలిడేస్ రాబోతున్నాయి, అట్లాగే ముందు ముందు ఎప్పుడన్నా స అది సంక్రాంతి హాలిడేసో క్రిస్మస్ హాలిడేసో వస్తాయి.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఆ టైంని మనం ఎట్లా ప్లాన్ చేసుకుంటాం ఏంటి అని అంటే, ఇప్పుడు పిల్లలకి చాలామంది ఏం చేస్తారంటే పుస్తకాలు కొనిచ్చేస్తారు.
హ్మ్.
Because పెద్దవాళ్ళకి ఏంటంటే పర్చేసింగ్ పవర్ ఉంది, కొనగలరు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి కొనగలరు, కొని ఇవ్వగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఆ పుస్తకాలు కొన్నప్పుడు మనం ఏం పుస్తకాలు కొన్నాము వాటిని మనం చదువుదాం ముందు, చదివిన తర్వాత పిల్లలకి ఆ కథలు చెప్దాం అనని అనుకుని ఇది ఈ హాలిడేస్లో సమ్మర్ హాలిడేస్ కానీ ఏదైనా కానీ ఆ హాలిడేస్ అప్పుడు ఒక రకమైనటువంటి ఎన్విరాన్మెంట్ ఇంటి ఇంట్లో మీరు కొన్ని పుస్తకాలు తీసుకుని, లేదా ఇంకొకటి ఏదైనా పెయింటింగ్ యాక్టివిటీనే కానీ కలరింగ్ యాక్టివిటీనే కానీ ఏదైనా సరే ఒక అర్థవంతమైనటువంటి పనిని పిల్లలకి సెలవుల్లో మీరు క్రియేట్ చేయగలిగితే కనుక చాలా బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ పుస్తకాలు చదవడం అనేది అంటే ఇప్పుడు ఇదివరకు మే మామూలుగా చిన్న ఐదారు తరగతులు ఏడెనిమిది తరగతులు పిల్లలు చదవలసినటువంటి పుస్తకాలు ఇవాళ రోజున పదో తరగతి పిల్లలు కూడా ఇవి చదవలేకపోతున్నారు. ఎందుకనంటే వాళ్ళకి ఎక్స్పోజర్ లేకపోవడం వలన. తెలుగులో ప్రత్యేకించి ఇంగ్లీష్లో చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద పుస్తకాలే చదువుతున్నారు, అట్లా అవుతున్నారు.
ఆ! హ్మ్.
కానీ తెలుగులో ఏంటంటే ప్రత్యేకంగా వాళ్ళు పేరెంట్స్ వీళ్ళందరూ కొన్ని కొన్ని స్కూల్స్ ఉంటాయి, వాళ్ళు పిల్లల్ని తెలుగులో మాట్లాడొద్దు అని అని అంటారు.
హ్మ్.
తెలుగులో మాట్లాడితే అది పెద్ద నేరం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ అది అది ఎట్లా కుదురుతుంది తెలుగులో? వాళ్ళ ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలుగు అంటే వాళ్ళ మాతృభాష ఏదైనా కానీ అది ఆ దాంట్లోనే ముందు మాట్లాడగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్లోనో హిందీలోనో లేకపోతే ఇంకో దాంట్లోనో అన్నీ మాట్లాడలేరు కదా చిన్నపిల్లలు.
హ్మ్.
సో వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం రాకపోతే ఎట్లా కుదురుతుంది?
హ్మ్.
సో ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెషన్కి అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇవ్వకుండా మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇంగ్లీష్లోనే చెయ్యాలి అని అని అంటే కుద కుదరదు. కొంచెం వాళ్ళని లాంగ్వేజ్, ఒక లాంగ్వేజ్ ఏదైనా సరే బాగా నేర్చుకున్నారు అని అంటే రెండో లాంగ్వేజ్ మూడో లాంగ్వేజ్ అదే వచ్చేస్తుంది దాని అంతటా అదే.
హ్మ్.
సో అట్లా ఈ పుస్తకాలను అన్నిటిని మీరు అంటే ఇదిగోండి యాక్టివిటీస్కి సంబంధించి ఆకులతో జూ అని ఉంది.
హ్మ్.
ఆకులు, ఎండిపోయిన ఆకులు, పచ్చాకులు, అట్లా రాలిపోయే ఆకులు, ఇట్లా వీటితోటి ఇట్లా బొమ్మలు తయా తయారు చేసుకోవచ్చు. ఇది ఒక యాక్టివిటీ మీరు సెలవుల్లో పిల్లలతో చేయొచ్చును.
హ్మ్.
అట్లాగే వేలి ముద్రలు వేల బొమ్మలు అని ఉంది. థంబ్ ఇంప్రెషన్స్, మనం స్టాంప్ వేస్తాం కదా, ఆ థంబ్ ఇంప్రెషన్ తోటి చూడండి రకరకాల ఇమేజెస్ వాళ్ళని తయారు చేయమంటే వాళ్ళు చేస్తారు.
హ్మ్. ఆ!
సో ఇట్లాంటివి ఇట్లాంటివి ఎన్నైనా చేయొచ్చు వాళ్ళతో యాక్టివిటీస్.
ఓకే. హ్మ్. ఇది ఆడుకుందాం అనేది.
అట్లాగే ఆడుకుందాం అనే దాంట్లో చాలా ఆటలు ఉన్నాయి, పిల్లలు ఆడుకోగలిగేటువంటివి అట్లా అన్నమాట.
హ్మ్. హ్మ్.
అట్లాగే మా దగ్గర ఇంకా ఏంటంటే ఇట్లా ఒక రెండు వందల యాభై ఆరు మంది విమెన్ పర్సనాలిటీస్ గురించి రాసింది పుస్తకం.
హ్మ్. ఓహ్!
ఇది కలర్ఫుల్ పిక్చర్స్ తోటి అట్లా ఉంటుందన్నమాట.
మెయిన్‌గా వుమెన్స్‌కి చాలా యూజ్.
విమెన్నే ఇందులో అన్ని క్యారెక్టర్స్, ఈ ఈ రెండు వందల యాభై ఆరు కూడా విమెన్ అన్నమాట.
ఆ!
వాళ్ళు సాధించినటువంటి, అంటే ఒక్కొక్క పేజ్లో ఒక్కొక్కళ్ళని ఇచ్చేసారు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటివి ఏంటంటే వాళ్ళ దగ్గర పెట్టుకుని చదువుతూ ఉంటే ఆ బొమ్మల్ని గుర్తుపట్టడం, ఆ మనుషుల్ని గుర్తుపట్టడం, అట్లాంటివన్నీ ఉంటాయన్నమాట.
ఇంకొకటి ఇవేంటంటే ఈ బుక్స్ చదవడం వల్ల స్టోరీస్ అలా మైండ్‌లో ఎప్పటికీ ఉండిపోతాయి.
అది ఏంటంటే చాలామంది మమ్మల్ని అడుగుతారు, మీ పుస్తక మీ పుస్తకాలు చదవడం వల్ల ఏమిటి ఇంపాక్ట్ ఉంటుంది అని.
హ్మ్.
నేనంటాను అది ఆ ఇంపాక్ట్ అని అనేటువంటిది ఒక రోజు రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో లేకపోతే ఒక ఏడాది నేను పుస్తకాలు చదివితేనో వచ్చేటువంటిది కాదు, అది లైఫ్ టైం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒక పుస్తకం చదివాను, దాని ఇది నాకు అప్పటికి తెలియకపోవచ్చు దాని గురించి, కానీ నా లైఫ్లో ఎప్పుడో ఏదో గుర్తొస్తుంది.
హ్మ్. హ్మ్.
అది గుర్తొచ్చినప్పుడు ఆ కథ నాకు గుర్తొస్తుంది, ఆ సంఘటన నాకు గుర్తొస్తుంది, దాని ఇది నా నా మీద ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అంటే దాని ఇంపాక్ట్ అని అనేటువంటిది ఇవాళకి ఇవాళ అంటే ఇన్స్టెంట్. ఇవాళ రోజున ఏంటంటే ప్రపంచం అంతా ఇన్స్టెంట్ వాటి మీద ఇదైపోతుంది. ఇప్పుడు మా పుస్తకాలను కూడా ఆర్డర్ ఇవ్వంగానే ఇట్లా వచ్చేసేయాలి అని అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా రావు, పోస్ట్ ఉంటుంది, పోస్టల్ అడ్రస్ ఉంటుంది, ఇట్లాంటివి కూడా తెలియవు అనమాట.
హ్మ్.
చాలామంది కంప్లీట్ పోస్టల్ అడ్రస్ ఇవ్వరు. నిన్నటి నుంచి నేను ఒకళ్ళు ఒకళ్ళ అడ్రస్ రాయటానికి ప్రయత్నం చేస్తున్నాను, వాళ్ళకి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు.
హ్మ్.
అంటే ఇవాళ రోజున ఏంటంటే ఫో ఈ వీళ్ళకి ఏదో ఇట్లా ఇచ్చేస్తే కనుక వచ్చేస్తాయి పుస్తకాలు ఆమె అని అనుకుంటారు.
అదే. ఆ! ఆ!
పోస్టల్ వ్యవస్థ ఉంది అని అనేటువంటిదే తెలియదు వాళ్ళకి.
హ్మ్.
సో ఇట్లాంటి ఇన్స్టెంట్ ప్రపంచంలో బతుకుతున్నప్పుడు కాస్త వేరే వాటికి కూడా వేరే వాటికి కూడా చోటు ఇవ్వాలి, ఉంది ఇట్లాంటిది కూడా ఉంది అని అనేటువంటిది కూడా తెలియాలి వాళ్ళకి. Manchi Pustakam book store Tarnaka street number వన్లో ఉందండి. మీరు గూగుల్ మ్యాప్స్లో మంచి పుస్తకం తార్నాకాన్ని ఇది చేస్తే కనుక మీకు వస్తుంది. తర్వాత ఈ స్టోర్ ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పిల్లల్ని కూడా తీసుకుని రమ్మనమంటాం మా స్టోర్కి. ఎందుకనంటే వాళ్ళు ఇక్కడ తిరుగుతూ ఉంటారు, ఈ పుస్తకాలను చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు నిజంగా వదిలేస్తే కనుక పిల్లల్ని వాళ్ళ ఇష్టానికి వాళ్ళ ఏజ్ అప్రోప్రియేట్ పుస్తకాలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారండి. అంటే చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే ఎనిమిది సంవత్సరాలు, ఏడు ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు అనుకోండి, వాళ్ళని తీసుకొచ్చి ఇదిగో ఇట్లాంటి పెద్ద పెద్ద సైన్స్ పుస్తకాలు కొనిపెట్టాలనుకుంటారు. కానీ ఆ ఏజ్ పిల్లల్ని వదిలేస్తే కనుక వాళ్ళు కథల పుస్తకాలని చక్కగా, అబ్బా ఎగ్జిబిషన్లో ఒక్కోసారి వస్తారండి పాపం పిల్లలు, వాళ్ళు చక్కటి కథల పుస్తకాలను సెలెక్ట్ చేసుకుంటే, కాదు నువ్వు ఈ పుస్తకమే తీసుకోవాలి, ఈ పుస్తకమే తీసుకోవాలని, ఇదే నచ్చిందా ఇది నచ్చిందా ఇది అని చాలా వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు పిల్లల్ని. ఈ ఆఖరికి వాళ్ళ కథల పుస్తకాలు కొనుక్కోవాలని ఉన్నా కానీ అబ్బా ఏదో ఒకటి ఎందుకు వచ్చిందిలే నాకు ఈ గొడవ అనేసేసి పిల్లల మొహంలో అట్లాంటి ఎక్స్ప్రెషన్ ఉంటుంది, తీసేసుకో అయిపోతుంది. పాపం చాలామంది పిల్లలు అట్లా ఇబ్బంది పడుతుంటారు. అంటే పేరెంట్స్కి వాళ్ళ ఏజ్కి, అందులో తెలుగులో ఆ సైన్స్ పుస్తకం చదవడం అని అనేటువంటిది పెద్దవాళ్ళకే కష్టంగా ఉంటుంది. అటువంటిది అంత పెద్ద అంత పెద్ద సైన్స్ పుస్తకాన్ని పిల్లలకి కొనివ్వాలంటే ఎట్లా ఎట్లా కుదురుతుంది? సో పేరెంట్స్ అంటే ఏజ్ అప్రాప్రియేట్ పుస్తకాలని తీసుకోవాలి అని అనేటువంటిది కూడా తెలియట్లేదు అనమాట వాళ్ళకి. ఇది అంటే ముందుగా వాళ్ళు చదవాలి పుస్తకాలు. పేరెంట్స్గా మీరు పుస్తకాలని చదవకుండా మీరు పిల్లలకి పుస్తకాలను ఎట్లా కొంటారు? ఎట్లాంటి పుస్తకాలు వస్తున్నాయి అసలు మార్కెట్లో, ఎట్లాంటివి ఉన్నాయి, తెలుగులో ఏమున్నాయి, ఇంగ్లీష్లో ఏమున్నాయి, వేరే భాషల్లో ఎట్లాంటి పుస్తకాలు వస్తున్నాయి ఏంటి అని అనేటువంటిది మనం చదివితే కానీ మనం జ చూడలేము. అంటే పిల్లలకి ఎట్లాంటి పుస్తకాలను కొనివ్వాలి అని అనేది మీకు తెలియదు, ఏ ఏజ్ వాళ్ళకి ఎట్లాంటివి కొనివ్వాలి అనేది తెలియదు. చాలామంది పాపం ఇన్నోసెంట్గా వస్తారండి, వచ్చి మీరు సెలెక్ట్ చేసి పెట్టండి మాకు తెలీదు అని అని అడుగుతారు. మనం అంటే అటువంటి వాళ్ళని మీరు వదిలేసేయండి పిల్లల్ని కాసేపు, ఇక్కడ వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు అని అని అంటాం. అట్లాంటి సందర్భాల్లో చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే పిల్లలు ఏదైనా పుస్తకం చింపుతారేమో, ఏదైనా పాడు చేస్తారేమో, అప్పుడు వీళ్ళని కొనమనమనని అంటారేమో మనల్ని, మనకు ఆ పుస్తకం కొనాల్సి వస్తుందేమో అని అంటారు. నేను నేను మేము ఎవరమైనా సరే, మా మంచి పుస్తకంలో ఉండేటువంటి వాళ్ళం ఎవరమైనా సరే, మేము పిల్లలని ఎప్పుడు కూడా పుస్తకాల్లో చూ ముట్టుకోవద్దని అని అనం. ఇక్కడే కాదు, హైదరాబాద్ బుక్ ఫేర్లో కూడా మేము పార్టిసిపేట్ చేస్తాం.
రెస్ట్రిక్షన్స్ పెట్టారు.
అక్కడికి చాలామంది పిల్లలు వస్తారు. వాళ్ళని కానీ ఎవరినైనా సరే వాళ్ళు ఫీల్ అవ్వాలి, ఆ పుస్తకం పట్టుకోవాలి, పేజీలు తిప్పాలి, చూడాలి, రంగులు చూడాలి, బొమ్మలు చూడాలి, ఏముంది అని అనేది ఇది చేసుకోవాలి. అప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాదు ఆ పుస్తకంలో ఏముంది ఏముంది అని అనేది. అప్పుడు చూసుకుని వాళ్ళు కొనుక్కుంటే కనుక వాళ్ళకు ఉండేటువంటి ఆనందం వేరు. నేను చాలామందికి మేమేం చెప్తామంటే, మీరు పిల్లల పుస్తకాలు చింపుతారేమోనని భయపడొద్దండి. ఇంత మట్టుకి ఇప్పటికి ఇరవై రెండేళ్ళు అవుతుంది మేము ఇప్పుడు ఇది మొదలుపెట్టి.
ఈ ఇరవై రెండేళ్ల ఎక్స్పీరియన్స్లో ఒక్క పిల్లలు కూడా మా షాప్లో పుస్తకాలని చింపడం అని అనేటువంటిది జరగలేదు. సో ఏమి జరగదు. ఒకవేళ జరిగినా కానీ మిమ్మల్ని ఆ పుస్తకం కొనమని మేము నిర్బంధించము, మీరు డబ్బులు కట్టాల్సిందే అని మేము అడగము. సో మీరేం భయపడొద్దు, వదిలేసేయండి మీ పిల్లల్ని అని అంటాం. ఇప్పుడిప్పుడు కొంతమంది పేరెంట్స్ అంటే ఈ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ తరంలో ఉన్నటువంటి పేరెంట్స్, యంగ్ పేరెంట్స్ వాళ్ళు తీసుకుని వస్తున్నారు. దాదాపు నిన్న కూడా ఒక బాబు చిన్న పాపను తీసుకుని వచ్చారు. సో అట్లా ఇప్పుడిప్పుడు తీసుకుని వస్తున్నారు, వదులుతున్నారు, చేస్తున్నారు. కానీ అట్లా ఒక రకంగా కొంచెం ఆశావహంగానే కనిపిస్తోంది నాకు ఈ యంగ్ పేరెంట్స్ని చూస్తుంటే. కొంతమందిని, అందరూ ఉన్నారనేది కాదు, ఎప్పుడు అందరూ ఒకటే వైపుకు ఉండరు. సో ఇప్పుడు ఉండేటువంటి ఈ పేరెంట్స్లో కొంచెం తెలుగు నేర్పించాలి అనేటువంటి దృక్పథం కూడా కనిపిస్తోంది. సో ఆ నేర్పించాలి, ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ నేర్చేసుకున్నారు, ఇంగ్లీష్ బాగానే వస్తుంది వాళ్ళకి, ఆ పేరెంట్స్కి, యంగ్ పేరెంట్స్కి. సో ఇంగ్లీష్ వస్తుందో రాదో నా పిల్లలకి అనేటువంటి భయము అట్లాంటివి లేవు ఆ పేరెంట్స్లో. వస్తుంది ఇంగ్లీష్ ఎట్లయినా వాళ్ళకి అనేటువంటి ఒక నమ్మకం ఉంది. అట్లాగే ఈ చిన్న వయసులో వాళ్ళకి తెలుగు నేర్పించాలి అని అని అనుకుని మాకు వెబ్ నుంచి ఆర్డర్స్ కూడా వస్తాయి. మంచి పుస్తకం డాట్ ఇన్ అనేది మాకు వెబ్సైట్ ఉంది. వెబ్సైట్లో షాపింగ్ కార్ట్ కూడా ఉంది. ఆ షాపింగ్ కార్ట్ నుంచి కూడా వస్తూ ఉంటాయి. ఇగో ఇవన్నీ ఇప్పుడు తను అక్కడ ప్యాక్ చేస్తూ ఉంది, అడ్రస్ రాస్తూ ఉన్నారు, అవన్నీ కూడా వెబ్ నుంచి వచ్చిన ఆర్డర్స్ని వీటిని ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటాం అన్నమాట, పోస్ట్ ద్వారా పంపిస్తూ ఉంటాం. సో అట్లా కూడా చాలామంది ఆర్డర్స్ ఇస్తూ ఉన్నారు. సో యంగ్ పేరెంట్స్కి నేను ముఖ్యంగా అనేది ఏంటంటే, మీరు సాధ్యమైనంతగా మీరు పుస్తకాలని చదవండి మీ పిల్లలతో పాటుగా. అప్పుడు ఆ కథల్లో ఉన్నటువంటి ఎంజాయ్మెంట్ ఏంటి అని అనేటువంటిది మీకు అర్థమవుతుంది. పిల్లలకి ఒకటికి నాలుగు సార్లు మీరు ఒకటికి నాలుగు సార్లు కథను ఒక కథను చదువుకున్నారంటే అసలు పిల్లలకి ఎట్లా చదివి వినిపించాలి అని అనేది మీకే అర్థమవుతుంది. సో మాకు కథలు చెప్పడం రాదు ఇట్లాగా అని అనేటువంటిది ఏం ఫీల్ అవని అవసరం లేదు, మీకు వస్తుంది. ప్రతి ఒక్కళ్ళలోనూ టాలెంట్ ఉంటుంది. ఒకటికి నాలుగు సార్లు చదువుకున్నారంటే ఒక కథని మీకే తెలుస్తుంది. తర్వాత ఇంకొక కథ ఇంకొక కథ ఇంకొక కథ చదువుతూ ఉన్నారంటే పిల్లలతోటి మీరు ఎట్లా సమయాన్ని గడపగలుగుతారు, అర్థవంతంగా గడపగలుగుతారు అని అనేటువంటిది మీకే అర్థమవుతుంది. సో పేరెంట్స్, టీచర్స్ మీరందరూ కూడా పుస్తకాలని బాగా చదవండి, పిల్లలకి కథలు చెప్పండి, పుస్తకాలని చ చదవమని పిల్లల్ని ప్రోత్సహించండి. అప్పుడు చాలా చక్కటి పుస్తకాలని వాళ్ళకి అందించేందుకు రకరకాల సంస్థలు ఉన్నాయి. సో వాటిని explore చేయండి, కొని పుస్తకాలను అందించండి. ఇదే మేము కోరుకునేటువంటిది. Thank you.